ఒకప్పుడు తెలుగు, తమిళ భాషల్లోని స్టార్ హీరోయిన్లలో ఒకరిగా కొనసాగిన నటి నమిత తర్వాత తర్వాత ఆఫర్లు బాగా తగ్గి ఇతర భాషల్లో అడపదడప సినిమాలు చేస్తున్న చాలా ఏళ్లుగా తెలుగు పరిశ్రమలోకి మాత్రం అడుగు పెట్టలేదు. ఆమె చివరగా కనిపించిన చిత్రం రెండు వేల పదిలో వచ్చిన Balakrishna super hit movie Simha. ఈ సినిమా తర్వాత ఆమె టాలీవుడ్ లోకి రావాలనే యోచనే చేయలేదు. అలాంటిది మళ్ళీ ఇన్నాళ్లకు ఆమెకు తెలుగు పరిశ్రమపై మనసు పడినట్టు తెలుస్తోంది. త్వరలో ఆమె తెలుగు సినిమాలో చేయబోతుందట. నూతన దర్శకుడు రాజ్ కుమార్ సువియా నిర్మాణంలో రూపొందుతున్న గుంటూరు టాకీస్ చిత్రంతోనే నమిత రీ ఎంట్రీ ఉంటుందట. ఈ సినిమాని తెలుగుతో పాటు హిందీ భాషలో విడుదల చేయాలని అనుకుంటుండడంతో తమిళంలో ఇప్పటికీ మంచి ఫేమ్ ఉన్న నమిత అయితే అందులో ఒక ప్రధాన పాత్రకు చాలా బాగా సరిపోతుందని రాజ్ కుమార్ అనుకుని ఆమెకు కథ చెప్పాడట. నమిత కూడా ఈ సినిమా పట్ల సుముఖంగానే ఉందని, దాదాపు ఒప్పేసుకున్నట్టేనని వార్తలు వినిపిస్తున్నాయి. మరి నమిత ఎలాంటి డిసిషన్ చెబుతుందో చూడాలి. డైలీ Tollywood news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Tollywood planet gossips.